శోభా నాయక్.
ముఖ్య శోభన్ నాయక్, Telangana Telangana Gor Banjara Federation state president. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుగా చేసినందుకు మొదటగా వీర నారీమణుల ఆశయ సాధన సమితి అక్కలకి ముందుగా నా జై భీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి భద్రనాయక్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి పేరు పేరున ముందుగా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, రెండే రెండు నిమిషాలు టైం ఇచ్చారు, నేను రెండు నిమిషాల కంటే ముందే ముగిస్తాను, రెండే మాటలు చెప్తాను. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని, గిరిజన దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి ఈ గిరిజన దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి డైరెక్షన్లో ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉన్న గిరిజనులకి సముచితమైన స్థానం ఉండాలని, వాళ్ళకి అన్యాయం జరగొద్దని, వారు జీవన స్రవంతిలో అందరితో పాటుగా అన్ని రకాల హక్కుల్ని, రాజకీయ, సామాజిక, సాంఘిక హక్కుల్ని పొందాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు మన ఖమ్మం జిల్లా యంత్రాంగం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. కానీ ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, నిజంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న లేదా భారతదేశంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకి, ఆదివాసీ గిరిజనులకు న్యాయం జరగాలంటే మన యొక్క ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాల్లోనే ఉంటుంది. ఇప్పుడు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ, ఆర్థిక సరళీకరణ విధానాల వల్ల మన దేశంలో ఉన్నటువంటి సంపద కొంతమంది కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్తా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వ సంపదని, అడవుల్ని, గనుల్ని తవ్వడానికి ఒకవైపు ప్రభుత్వాలు జీవోలు ఇస్తూనే, మరోవైపు మీరు బాగుపడాలి, పండుగ చేసుకోండి అని మళ్ళీ ఒక కొంత డబ్బుల్ని ఇస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే అక్కడ వందల వేల లక్షల కోట్ల రూపాయల గిరిజన సంపద, ఆదివాసుల సంపద గనుల రూపంలో ప్రభుత్వం వ్యాపారంగా చేసుకుంటా ఉంటే, ఇప్పుడు మళ్ళీ మీరు బాగుండాలి, మీరు మంచిగా ఉండాలి అని మళ్ళీ మనకి పండుగలు చేసుకోండి అని చెప్తా ఉన్నారంటే మనం ఈ దమన నీతిని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ సందర్భంలో మనం నిజంగానే అభివృద్ధి చెందాలంటే మన విజ్ఞతతోటి, మనకంటే ముందు మాట్లాడిన పెద్దలు మాట్లాడినట్టుగా మన యొక్క విజ్ఞతను ప్రదర్శించి నిజంగా బహుజనుల మేలు కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వారిని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడే మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.